హాయ్ అండి, welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి మా లక్కీ ఏడ్చాడని నేనైతే చికెన్ తీసుకొచ్చుకో అని చెప్పినానండి. పోయేసి చికెన్ తీసుకొచ్చినాడు. చికెన్ తీసుకొచ్చినాక ఆ చికెన్ స్కిన్ ఉందండి, కానీ స్కిన్తో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి, స్కిన్తో కూడా బాగుంటుంది. స్కిన్ లెస్సే కాదు, అసలు స్కిన్ తోటే బాగుంటుంది టేస్ట్ అయితే. నేనైతే షాజీరా, బూజు పువ్వు, పత్తా అవన్నీ వేసానండి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిగడ్డలు వేసేసుకుని అల్లం వెల్లిపాయ వేసేసుకున్నాను. దీంట్లో వచ్చేసి పసుపు కూడా వేసేసి మంచిగా కలబెట్టాను. నెక్స్ట్ చికెన్ వేసేసుకుంటున్నానండి. నిజంగా అండి, కానీ ఈ చికెన్ కంటే కూడా నాటుకోడి చికెన్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఆ చికెన్లో కూడా ఏంటి అని అంటే నాకు కాళ్ళు తలకాయ అంటే ఇష్టం అండి. మీకు ఎంతమంది కాళ్ళు తలకాయ అంటే ఇష్టమో నా వీడియో చూస్తారు కదా, అప్పుడు ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఎందుకో నాకైతే ఆ ఫ్లేవర్ చూస్తుంటే నాకు అంత ఇష్టం అండి. కాళ్ళు అయితే అవైతే ఎవ్వరు ముట్టుకోరండి. నా నా వంటలు అయితే అది నా పార్ట్స్ అవన్నమాట. అవి అసలు నా కాళ్ళు, నా తలకాయ, ఆ కోడిలో ఉన్న నా కాళ్ళు తలకాయ అయితే ఎవ్వరు తినరు. అందరికీ మంచి మంచి ముక్కలే కావాలి, నాకు మాత్రం ఆ ఒక్కటే కావాలి. నిజంగా అండి, నాకు ఆ కాళ్ళు తింటుంటే అయితే ఎంత టేస్టీగా అనిపిస్తాయో అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. చికెన్ అయితే మంచిగా కలిపేసుకొని కారం అయితే వేసేసుకున్నానండి. కారం వేసేసుకున్నాక మంచిగా కలుపుకొని, కారం కలుపుకున్న తర్వాత దాన్ని అయితే మగ్గనివ్వాలండి. కానీ మనం ఎంత ఇంట్లో వండుకున్న ఫంక్షన్లో చేసుకునేది బాగుంటుంది కదండి. కానీ ఫంక్షన్లో ఎక్కువ తినలేమండి, కానీ ఇంట్లో అయితే కొంచెం తృప్తిగా తినొచ్చు. ఫంక్షన్లోనైతే అంత తృప్తిగా అయితే తినలేము, అంత అవుపడుతుంటే అసలు తినదు, నోట్లోకి ఏది పోదండి. కొంచెం అయితే ఉప్పు వేసుకోవాలి. ముందరనే ఉప్పు వేసుకుంటే మొత్తం ఉప్పు అంతా పీసెస్కి బట్టి ఉప్పు ఉప్పు అయిపోతుంది. అందుకే లాస్ట్గా దించే ముందర మంచిగా మగ్గిన తర్వాత వేసేసుకోవాలి. నేనైతే ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేసుకున్నాక కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. కొత్తిమీర వేసేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. దాని కాంబినేషన్గా నేను బగారా చేశానండి. Bagara with chicken curry super combination అండి. నిజంగా ఒక్కొక్క ముద్ద కలుపుకొని తింటుంటే ఆహా, నిజంగా అంత టేస్టీ అయితే నేనైతే అసలు నాకు అనిపిస్తుంది అండి, అంత రుచిగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఎంత రెడ్గా ఉందో కదా. చికెన్లో ఖచ్చితంగా స్పైసీ ఎక్కువనే పడుతుంది. దాంట్లో కొంచెం నిమ్మకాయ పిండుకొని మంచిగా కలుపుకొని ఒక్కొక్క ముద్ద పెట్టుకొని తింటుంటే ఆహాహా, దాంట్లో మంచిగా ఉల్లిగడ్డ పెట్టుకోండి. ఉల్లిగడ్డ పెట్టుకొని మంచిగా నేనైతే ఇప్పుడు కిట్టుకు తినిపిస్తున్నా చూడండి. కిట్టుకైతే తినిపించాలంట, ఆయనకు చికెన్ అయినా మటన్ అయినా నాకు ముద్ద పెట్టమంటాడు. మంచిగా ఉల్లిగడ్డ పెట్టుకొని ఎట్లుంది కిట్టు? Please subscribe.